మీరు ఒకసారి వినాల్సిందిగా మనవి చేస్తూ ఉన్నాను. దయచేసి కొంచెం ఇది యాడ్లు వస్తూ ఉంటాయి, మీకు తెలిసింది.
నాన్న ఉన్నాడు కదా, డాడీ ఎవరు?
యెహోవా.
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 సో యెహోవా క్రైస్తవం తీసుకుంటే యేసు ఎలాగూ సృష్టికర్త కాదు.
కాదు.
వాళ్ళ నాన్న ఉన్నాడు కదా, డాడీ ఎవరు?
యెహోవా.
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 సో యెహోవాకు ఉన్నాయా లేదా అనేది చూద్దాం. మరి సర్వవ్యాపకుడు, సర్వవ్యాపకుడా
సర్వవ్యాపకుడు కాదు.
ఎలా కాడు?
ఇఫ్ అతను సర్వవ్యాపకుడు అయి ఉంటే గనక ఈ సృష్టిలో ఉన్న ప్రతి అణువులో అతను ఉండి ఉండాలి. ఈ సృష్టిలో ప్రతి అణువులో తను ఉండుంటే గనక సృష్టిలో దేన్ని ఆరాధించినా కూడా తన కోపం రాకూడదు, అంతా నా స్వరూపమే కదా అనే భావన ఉండాలి.
మనకి కొన్ని బైబిల్ లోంచి రెఫరెన్స్లు కానీ తీస్తే ఈయన ఆదాము అవ్వని చూడడానికి వెళ్తాడు.
అవును.
వెళ్ళినప్పుడే ఆ పాము తాలూకు పాము చెప్పిందని యాపిల్ పండు తినేశాక బట్టలు లేవని వెళ్ళి దాగుంటారు.
ఆదా దాక్కుంటాడు.
ఈయన వెళ్ళడం ఏంటి? సర్వవ్యాపి అయినోడు వెళ్ళడం ఏంటి అసలు?
వెళ్ళటువంటి వెళ్ళి
అంటే వీళ్ళు అక్కడ ఏదో ఒక దగ్గరికి వెళ్ళి దాగుండిపోతే మరి చూడలేడా? ఇక్కడ రెండు కావట్లే.
రెండు కాబట్టి
సర్వవ్యాపి ఎలా కావట్లేదు అని అంటే ఈయన వెళ్ళి అక్కడ చూస్తున్నాడు కనుక.
చూస్తున్నాడు.
సర్వజ్ఞాని ఎందుకు కాదు అని అంటే మీరు ఎందుకు బట్టలు వేసుకోలేదు అని అడిగాడు.
ఇప్పుడు 139వ కీర్తన ఇందాక చదివారు కదా మీరు ఎన్నెన్ని అండర్లైన్ చేసుకున్నారు? 139వ కీర్తన ఇది భక్తుడు చెప్తున్నాడు. ఇందాక చెప్పిందేమో దేవుడే స్వయంగా తాను చెప్పాడు. ఇక్కడ భక్తుడు చెప్తున్నాడు. ఆ భక్తుడు ఎవరో కాదు, దావీదు. దావీదు గారు ఏం చెప్తున్నారంటే 2వ వచనంలో, నేను కూర్చుండుట నేను లేచుట నీకు తెలియను. అంటే వచ్చి చూశాడా భయ్యా? వచ్చి చూశాడా? ఇప్పుడు దావీదు గారి దేశంలో ఎక్కడెక్కడ తిరిగితే దేవుడు అక్కడక్కడ తిరుగుకుంటున్నాడా? మరి దావీదు వెంటనే తిరుగుతూ ఉంటే, దేవుడు దావీదు వెంటనే తిరుగుతూ ఉంటే మరి సమూయేలు సంగతి ఏంటి? ఇంకా మిగిలిన భక్తులు ఉంటారు కదా, వాళ్ళందరి సంగతి ఏంటి? ఏకకాలంలో ఇక్కడ సమూయేలు దగ్గర అక్కడ దావీదు దగ్గర కార్యాలు జరిగాయి. మరి అసిస్టెంట్ని పెట్టాడంటవా? ఏంటి విషయం? నేను కూర్చుండుట నేను లేచుట నీకు తెలియను, నాకు తలంపు పుట్టక మునుపే నీవు నా మనస్సును గ్రహించుచున్నావు. అసలు ఆలోచన రాకమునిపే వీడు ఏం ఆలోచించబోతున్నాడని ఎరుగుచున్నాడట ఆయన. That is God.
That is God. తర్వాత నాలుగో వచనంలో నా యెహోవా మాట నా నాలుకకు రాకమునుపే అది నీకు పూర్తిగా తెలిసి ఉన్నది.
నా నడకను అది నీకు పూర్తిగా తెలుసు.
ఆలోచించక మునుపే తెలుసు. ఇంకా కొంచెం డౌన్ అయి చెప్తున్నాడు. ఏమని చెప్తున్నాడు? మాట నా నోట నేను అనుకుంటున్నాను, మాట్లాడదామని అనుకుంటున్నాను, ముందేంటిది? ఆలోచించక మునుపే నీకు తెలుసయ్యా. ఆలోచించాను, ఆలోచించి ఇప్పుడు ఇట్లా మాట్లాడదామని అనుకుంటున్నాను, అనుకునే లోపే నీకు తెలుసయ్యా. తర్వాత
వెనుకను ముందు నీవు ఆవరించుకున్నావు.
వెనుకను
ముందును నీవు
ముందును నీవు ఆవరించి ఉన్నావు, ఆవరించి ఉన్నావు, ఆవరించి ఉన్నావు. ఎవరు ఆవరిస్తారు? వ్యాపకుడా? ఒక స్థలానికి పరిమితమైన వాడా? వ్యాపించేవాడు, వ్యాపించేవాడు వ్యాపకుడు, వ్యాపించేటువంటి వాడు వ్యాపకుడు, వ్యాపకుడైనటువంటి వాడే ఆవరించగలడు. ఆవరించటం అంటే ఏంటంటే, నీవు పరిశుద్ధుడవైతే నీ మీదికి, అంటే మన అర్థమయ్యే భాష ఇది, నీ మీదికి నీ లోనికి వచ్చి నీకు ప్రతి విధమైనటువంటి సహాయము చేస్తాడు. దేంట్లో? ఆలోచన ఎందును, మాట ఎందును, నీ నడక ఎందును, నీ ప్రవర్తన, నీ పనుల ఎందును ఆయన నీకు తోడై ఉంటాడు. వెనుకను ముందును నీవు నన్ను ఆవరించి ఉన్నావు, నీ చేయి నా మీద ఉంచి ఉన్నావు.
ఆవరించు నా మీద
How it is possible? ఏంటది? ఈయన ఒక ప్రదేశానికి మాత్రమే పరిమితమవుతే ఇలాంటి భక్తులందరి మీద చేతులు పెట్టుకుంటే ఎలా వెళ్తాడు? భక్తులు అందరూ ఒకే దగ్గర ఒకే సమయంలో ఒకే దగ్గర ఉంటారు కదండి, డిఫరెంట్ ప్లేసెస్ లో ఉంటారు. తర్వాత 8వ వచనం, 8వ వచనం, నేను ఆకాశమునకెక్కినను నీవు అక్కడ ఉన్నావు.
నేను ఆకాశం నీవు అక్కడ ఉన్నావు. నేను పాతాళముందు పడుకున్నాను,
ఏమండి, ఆయన కొండలెక్కిన సమయాలు చాలా ఉన్నాయి, సందర్భాలు పెద్ద పెద్ద కొండలు ఎక్కాడు, ఎక్కితే ఆయన అక్కడ ఉన్నాడట. ఇప్పుడు మనం ఫ్లైట్లో ఎక్కితే అక్కడ ఉంటాడా ఉండడా? నీకు ఆకాశమునకెక్కినను అక్కడను ఉన్నావు.
నేను పాతాళముందు పడుకున్నాను,
నీవు పాతాళమున పండుకొని అంటే గుహలల్లో అనమాట, లోయలల్లో, లోయ గుహలల్లో పండుకొనినను నీవు అక్కడను ఉన్నావు.
నీవు అక్కడ ఉన్నావు.
అంటే ఇప్పుడు చెప్పండి, అక్కడ ఉన్నావు, ఇక్కడ ఉన్నావు, ఎందెందు వెతికినా అందున నీవు కనబడుచున్నావు, నీవు లేని స్థలమేదయ్యా అంటున్నాడు భక్తుడు. ఆయన ఎవరో చెప్పారు, ఈయన ఎవరో చెప్పారు అని చెప్పి వాళ్ళ గురించి గొప్ప గొప్పగా విశ్లేషణ చేసుకుంటావు. మరి ఈయన దావీదు గారు చెప్పింది నువ్వు ఎందుకు వర్ణించవు? దీని గురించి ఎందుకు పద్యం రాయవు?
ఆకాశమునకెక్కినను నువ్వు అక్కడ ఉన్నావు, నేను పాతాళమున పండుకొనను నువ్వు అక్కడ ఉన్నావు. నేను వేకువ రెక్కలు కట్టుకొని సముద్ర దిగంతములలో నివసించినను. అయ్య బాబోయ్, నేను సముద్రము లోపలికి వెళ్ళినా కూడా అక్కడను నీ చేయి నన్ను నడిపించును. ఇప్పుడు వ్యాపకుడా కాదా? అది చెప్పండి. మీరు ఇందాక విన్నారు కదా క్లిప్పు, వాళ్ళు ఏమన్నారు అంటే ఈయన వ్యాపకుడు కాదు అని అన్నారు. ఉద్దేశపూర్వకంగా కనిపించట్లా వక్రీకరణ, ఉద్దేశపూర్వకంగా వాళ్ళకు అనుకూలమైనటువంటి.